Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech zero five zero eight information and entertainment YouTube channel. నేను మీరు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చూసారు కదా, ఇంటర్ స్టూడెంట్స్ కోసం అయితే ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి నేను నిన్న వీడియో చేశాను. ఇవాళ తమ్మునేల్ కూడా అదే అనమాట. దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఏంటిది, అది స్టూడెంట్స్కి ఎలాంటి బెనిఫిట్ అవుతుంది, దేనికోసం అది. సో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను step by step. So skip చేయకుండా అయితే చూడండి కంప్లీట్గా. మీ కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఛానల్ కానీ వీడియోస్ చూస్తున్నారైతే కంపల్సరీ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పాత వాళ్ళైతే నా వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మనం డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోయినాం. చూడొచ్చు, మనకు ఇంటర్ స్టూడెంట్స్ కోసం అయితే ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గడువునైతే పదిహేను వరకు అయితే పెంచిందనమాట. మరి అది ఏంటిది అనేది చూద్దాం. ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరేందుకు ఈ నెల పదిహేను వరకు గడువు పెంచుతున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శి డాక్టర్ విఎస్ అలుగు వర్షిణి గారు అయితే తెలిపారు. గుర్తుపెట్టుకోండి, మనకు సాంఘ సోషల్ వెల్ఫేర్ ఉంటాయి కదా గురుకుల విద్యాలయాలు, అందులో అయితే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరేందుకంటే ప్రవేశాలకు సంబంధించి ఈ నెల పదిహేను వరకు అయితే గడువు ఉందంట. అలా డేట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేశారంట, అయిపోయింది. పదిహేను వరకు ఇచ్చారు టైం, గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించినటువంటి విద్యాలయ సంస్థ కార్యదర్శి డాక్టర్ విఎస్ అలుగు వర్షిణి గారు అయితే తెలపడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. చూస్తే మనకు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరేందుకు ఈ నెల పదిహేను వరకు గడువు పెంచుతున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శి డాక్టర్ విఎస్ అలుగు వర్షిణి గారు తెలపడం జరిగింది. అయితే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది విద్యా సంస్థల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్ ప్రథమ సంవత్సరంలో విద్యార్థులు చేరేందుకు, అంటే ఫస్ట్ ఇయర్లో చేరేందుకు రిపోర్టింగ్, ఆల్రెడీ సీట్లు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, రిపోర్టింగ్ చేయడానికి చివరి తేదీ ఈ నెల ఏడు వరకే ఉండే. యాక్చువల్లీ సెవెంత్ వరకు ఉండేనట. ఎవరైతే సీట్లు వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళు రిపోర్ట్ చేయడానికి సెవెంత్ వరకు ఉండే, ఆల్రెడీ డేట్ అయిపోయింది కాబట్టి తాజాగా ఆ గడువును ఈ నెల పదిహేను వరకు పొడిగిస్తున్నట్లు TGSWREIS కార్యదర్శి డాక్టర్ విఎస్ విఎస్ అలుగు వర్షిణి గారు అయితే శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో స్టూడెంట్స్కి అయితే మరొక మంచి అవకాశం ఇచ్చారు. ఎవరైతే ఇందులో సీట్లు వచ్చిన వాళ్ళు ఉండి, యాక్చువల్లీ సెవెంత్ వరకు లాస్ట్ డేట్ ఉండి, ఎవరైతే రిపోర్ట్ చేయని వాళ్ళు ఉంటే ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు కూడా మీరు రిపోర్ట్ చేసుకోవచ్చు ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ కోసం అనమాట. ఆల్రెడీ సీట్లు వచ్చిన వాళ్ళు ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు అయితే మీరు రిపోర్ట్ చేసుకోవడానికి అయితే డేట్ను అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ అలాగే తల్లిదండ్రులు గ్రహించి పెంచిన గడువును తేదీలోగా వారికి కేటాయించిన కళాశాలలో చేరాలని చెప్పేసారు.
అయితే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ డేట్ ఆల్రెడీ సెవెంత్ వరకు ఉండే మీరు రిపోర్ట్ చేయాల్సిన ఉంటుంది. ఫిఫ్టీన్త్ వరకు అయితే పెంచడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇది ఈ అవకాశాన్ని విద్యార్థులు అదే తల్లిదండ్రులు గ్రహించి పెంచినటువంటి గడువులోగా మీకు కేటాయించినటువంటి కళాశాలలు, అంటే మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ కళాశాలలో అయితే ఇమీడియట్లీ మీరు రిపోర్ట్ చేయాలి. అక్కడ రిపోర్ట్ చేయడానికి ప్రయత్నం కూడా చేయండి, ఎందుకంటే మంచి ఛాన్స్ అనమాట. మరొక టైం ఇచ్చారు, యాక్చువల్లీ సెవెంత్ అంటే ఇంకో సెవెన్ డేస్ ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో ఫిఫ్టీన్త్లోగా మీరు అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలలో సీట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారో, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లో ప్రథమ సంవత్సరం చేరే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే రిపోర్ట్ చేయండి ఇన్ టైం లోపు, ఫిఫ్టీన్త్ లోపు, గుర్తుపెట్టుకోండి. ఇది గుడ్ న్యూస్ అనమాట స్టూడెంట్స్కి, ఎందుకంటే ఆల్రెడీ డేట్ అయిపో డేట్ కంప్లీట్ అయిపోయినాక కూడా మరొకసారి ఛాన్స్ ఇస్తున్నారు రిపోర్ట్ చేయడానికి, ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్ఫర్మేటివ్ వీడియోను చాలా మంది షేర్ చేయండి అందరికీ. ఎవరైతే ఉంటారో డేట్ ఎక్స్టెండ్ అయితే తెలియకపోతే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు షేర్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.